మాకు స్కూల్స్కి, కాలేజ్కి దగ్గరలో ఒక మంచి హౌస్ కావాలి, వాటర్ బాగుండాలి, ఏరియా చాలా పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా ఇల్లు అనేది మీకు నచ్చుతుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. రెండు ఉన్నాయి ఇక్కడ మనకి, ఒకటి కాదు రెండు ఉన్నాయి. రెండు సేమ్ ఒకేలా ఉంటాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఒక హౌస్ చూపిస్తాను, చూపించి ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా అన్నీ తెలుసుకుని పూర్తిగా చూసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా మనకి 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే 4.16 Cents కింద చెప్పుకోవచ్చు. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 25 అంకణమ్స్ ల్యాండ్ అయితే ఉంటుంది. కట్టుబడి అనేది చూసుకున్నట్లయితే ఒక 23 అంకణమ్స్ అయితే రావడం జరుగుతుంది. గేట్ అనేది ఓపెనబుల్ టైప్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఎస్ఎస్ అయితే తీసుకున్నారు. తుప్పు పట్టడం అట్లాంటిది అయితే ఏముండదు ఇది. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఇక్కడ ఇచ్చింది. 30 × 60 కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. అండ్ హుక్స్ కూడా తీసుకున్నారు. ఎండ అనేది రాకుండా బ్లూ షీట్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం హుక్స్ అవి. అండ్ మెయిన్ డోర్ డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది డిఫరెంట్గా తీసుకున్నారు, మోడర్న్గా కూడా ఉంది ఇది. ఒక 3 అడుగుల ప్లేస్ అనేది ఉత్తరం సైడ్ అయితే వదిలేరు. ఇదిగోండి ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది 3 ఫీట్ అయితే ఉంటుంది. అండ్ చిన్న అరుగు మాదిరిగా కూడా తీసుకున్నారు. అంటే ఇక్కడ పిల్లర్ నుంచి ఆ మెయిన్ గోడకి చిన్న అరుగు మాదిరిగా కూడా తీసుకున్నారు, కూర్చోడానికి వీలుగా ఉండే విధంగానే. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ వదిలేరు కొంచెం. సో ఈవినింగ్ మాటలో మనం కూర్చోడానికి అయితే చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ అరుగు అదిగోండి. అండ్ డోర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా ఇచ్చారు, రెగ్యులర్ టైప్ కాకుండా కొంచెం మోడర్న్గా తీసుకున్నారు. అండ్ లోపల మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. ఫినిషింగ్ చాలా బాగుంది ఇది. సో ఇది వచ్చేసరికి 12 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హాల్ అనేది పొడవు అనేది ఆల్మోస్ట్ ఒక 40 ఫీట్ లెంత్ అయితే ఉంటుంది. 40 ఫీట్ ఉంటుంది చూడండి. సెంటర్లో ఒక పార్టీషన్ కూడా తీసుకున్నారు. అండ్ ఇందులో ఎక్సలెంట్ ఫ్రెండ్స్, మెయిన్ చెప్పుకోవాల్సింది షాండ్లర్. ఇది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంటికి బాగా లుక్ అయితే వచ్చింది. అండ్ టీవీ యూనిట్ కూడా మంచి మోడర్న్గా ఇచ్చారు వీళ్ళు. రెగ్యులర్గా చూసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది ఇది. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. ఈ షీట్ కూడా చాలా బాగుంది. ఇది కొంచెం మనకి థిక్నెస్ హెవీ అయితే ఉంటుంది. నార్మల్ 1 mm షీట్స్ అట్లా కాకుండా 5 mm షీట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఈ హౌస్ వచ్చేసరికి మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. ధనలక్ష్మీపురం అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో స్కూల్కి, కాలేజెస్కి ఇలా అన్నిటికీ కూడా దగ్గరలో ఉంటుంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కూడా ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు. అండ్ కింద స్టోరేజ్ తీసుకున్నారు ఇక్కడ. ఆ పక్కనంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది. అది పూజా రూమ్ అది. సో ఒక్కొక్కటి క్లియర్గా చెప్తాను, చూపిస్తాను. వీడియో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. అండ్ మీకు ఎక్కడైనా నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది. అండ్ మెయిన్ డోర్ డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇందులో తీసుకున్న డోర్ డిజైన్ అనేది నార్మల్ రెగ్యులర్ టైప్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్గా మంచి క్వాలిటీగా అయితే ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ ఇది కూడా టేకే ఇక్కడ ఇచ్చింది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో.
సో చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు, అందుకే మీకు ఇది ఇంకా క్లీనింగ్ కూడా కాలేదు. ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని కమోడ్స్, తర్వాత ఎలక్ట్రికల్ వర్క్ లైట్ లైట్గా పెండింగ్లో ఉన్నాయి. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే, చిన్న చిన్నవి అయితే చేస్తున్నారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ 5x6 size bathroom ఉంటుంది. అండ్ 12x18 సైజులో ఇంచుమించు బెడ్రూమ్ అయితే ఉంటుంది. పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా హాల్ అయితే. అండ్ ఈ డిజైన్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి లుక్ అయితే వచ్చింది హాల్కి. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్లూటెడ్ టైప్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. చుట్టూరు మనకి గోల్డ్ ప్యానలింగ్ వర్క్ అయితే చేయించారు వీళ్ళు. అది ఇంకొక బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో ఇది మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 12x14 size room అయితే ఉంటుంది ఇది. రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఈ పక్కన కబోర్డ్స్ వచ్చేసాయి చూడండి, ప్రింటెడ్ టైప్ మోడల్ వచ్చింది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ నార్మల్గానే తీసుకున్నారు సీలింగ్స్ అనేవి. అండ్ మెయిన్ ఏంటంటే పెద్ద పెద్ద గదులు ఉండాలి, బాగా విశాలంగా ఉండాలనుకుంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది హౌస్ అనేది ఇది. అండ్ ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. హైవే నుంచి వెళ్తే కనుక త్వరగానే వెళ్ళొచ్చు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, వాటర్కి అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. ఇది కూడా సేమ్ 5x6 size ఇంకొక బాత్రూమ్ ఇది. కమోడ్స్ ట్యాప్స్ అయితే ఇంకా పెట్టలేదు ఫ్రెండ్స్, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంచారు. అండ్ టైల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం వచ్చేసాయి, వాల్ మొత్తం టైల్స్ ఇచ్చేసారు వీళ్ళు. జనరల్గా ఒక 7 అడుగులు హైట్ వరకు ఇస్తూ ఉంటారు, ఇక్కడ అలా కాదు, టోటల్ ఇచ్చేసారు. ఒకసారి డైనింగ్ ఏరియా నుంచి మనం కిచెన్లోకి అయితే వెళ్దాము. ఆ ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారా, అదంతా కూడా డైనింగ్ ఏరియా అది. అండ్ ఇది పూజ రూమ్ ఇది. సో పక్కనే కిచెన్ ఇదిగోండి. సో ప్లేన్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు. జస్ట్ మనకి ఆ వాల్ యూనిట్లోనే బ్లాక్ కలర్ గ్లాస్ డోర్స్ అయితే వచ్చాయి అంతే. సో ఓవర్ కలర్స్ ఎక్కువగా లేకుండా సింపుల్గా గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు, బాగుంది. ప్లాట్ఫామ్ కూడా మనకి బ్లాక్ అవ్వడం వల్ల బాగా మ్యాచ్ అయింది ఇక్కడ. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు మీకు లోన్ కూడా వస్తుంది మీ ప్రొఫైల్ బేస్ బట్టి. ఫ్రిడ్జ్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఇందులోనే కిచెన్లోనే. సో కిచెన్ కూడా మీకు ఇంచుమించు ఒక 11 అడుగులు వెడల్పు ఉంటుంది, 12 అడుగులు పొడవుతో రావడం జరిగింది కిచెన్ అనేది. సో వాల్ యూనిట్ ఇక్కడ ఇదంతా కూడా గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు. అండ్ విండో ఈ పక్కన కూడా తీసుకున్నారు చూడండి, సౌత్ సైడ్ కూడా విండో వచ్చింది. సో ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు వీళ్ళు. ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఇది.
సో రెయిన్బో స్కూల్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి దగ్గరలోనే. సో పూజా రూమ్ అయితే చూపిస్తాను, చూసిన తర్వాత ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను, చూసుకోండి. అండ్ పూజా రూమ్కి గ్లాస్ డోర్ అయితే యూజ్ చేశారు. అండ్ బ్రాస్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి 4x6 size పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది సింపుల్గా ఒక 2-3 మెంబర్స్ అయినా కూర్చోవచ్చు, కంఫర్టబుల్గానే ఉంటుంది. పూజా మందిర్ లోపల చూడండి, వర్క్ అనేది ఎంత బాగా చేశారు వీళ్ళు. ప్లాట్ఫామ్స్ కానీ ఆ లైట్స్ ఇవ్వడం కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా చేశారు. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ అయితే వస్తుంది, ఇంకా పెట్టలేదు, రైట్ సైడ్ ఇక్కడ పెడతారు. అండ్ సబ్మెర్సిబుల్ తీసుకున్నారు, గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ ఇచ్చిన డోర్ చూడండి, ఇది కూడా టేకే. ఇక్కడ మెయిన్ డోర్స్ అన్నీ కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు ఎక్కువగానే. అండ్ అవుట్ సైడ్ ప్లేస్ ఇది ఈస్ట్ సైడ్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇంచుమించు మనకి పక్కన చూసుకున్నట్లయితే ఒక 5 అడుగుల పైన ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు. అండ్ కామన్ టాయిలెట్ ఇక్కడ ఇచ్చింది, ఇండియన్ స్టైల్ తీసుకున్నారు. కొంచెం చిన్నగా అయితే అనిపించింది, కాకపోతే రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి ఎప్పుడో కాబట్టి పర్లేదు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు మరీని. సో వెడల్పు అనేది కొంచెం తక్కువగా తీసుకున్నారు అంతే. అంటే మనిషి ఆ పక్కకు వెళ్ళడానికి అవకాశం ఉండాలని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా ప్లాన్ చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక రెండు ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఇలా టోటల్ 200 గజాలు కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ ప్రైస్ వచ్చేసరికి చెప్పడం అయితే కనుక 85 lakhs చెప్తున్నారు, 85 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ కూడా ఏం కాదు, ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. బయట 33 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఎవరైనా హౌస్ నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాను, మన ఛానల్ సంబంధించింది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. బయట హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉంటాయి. అండ్ స్కూల్స్కి, కాలేజెస్కి వీటన్నిటికి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. ఫ్రెండ్స్ ప్లానింగ్ ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. 30x60 west facing planning ఇది. స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే తీసుకున్నారు దీనికి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ 2 బెడ్రూమ్స్ అయితే వచ్చాయి, రెండింటికి కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. రెండు కూడా మంచిగా పెద్దగా అయితే తీసుకున్నారు వీళ్ళు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే kitchen, puja room, dining area అయితే ఉంటుంది. అండ్ వాష్ ఏరియా కూడా తీసుకున్నారు దీనికి. కామన్ టాయిలెట్ ఇలా అన్నీ కూడా వచ్చాయి. ఎవరికైనా ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ మీకు స్థలం ఉంది, అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే బడ్జెట్ రేంజ్లో మంచిగా వాస్తుకు ఉండే విధంగా మోడర్న్గా అయితే ఇస్తున్నాం ప్లాన్స్ అనేవి. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. స్టెప్స్ చూసారా, గ్రానైట్ అయితే తీసుకున్నారు. అండ్ రైలింగ్ అనేది స్టెయిన్లెస్ స్టీల్, ఇది ఎస్ఎస్ ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు.
సో స్లోగా మనం పైకి అయితే వచ్చేసాము. అండ్ వీళ్ళు పరగోల డిజైన్ చూడండి బాగా ఇచ్చారు. ఇందులో కూడా మనకి లైట్ యూజ్ చేశారు చూడండి పరగోలలో కూడా, బాగుంది నిజానికి. దీనివల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది ఫ్రంట్ ఎలివేషన్కి. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ తీసుకున్నారు వీళ్ళు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా వీడియో వచ్చేసరికి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలి అనుకున్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇంకా పెడతాము, ఒకసారి చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.